Hi guys, how are you? మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను గైస్. మీకోసం ఇంకో సర్ప్రైజ్, మ్యాంగో ట్రీ దగ్గర వెళ్ళబోతున్నా. సో మ్యాంగో ట్రీ ఫ్లవర్స్ చాలా బాగా వచ్చాయి అనమాట. సో మామిడికాయలు కాయడానికి త్వరలో సీజన్ వచ్చింది. ఆ సీజన్కి ఇప్పుడు ఫ్లవర్స్ ఆటోమేటిక్ వచ్చేస్తాయి. ఆ ఫ్లవర్స్ మీకు వీడియోలో చూపించడానికి నేను ప్రయత్నం చేస్తాను. సో గైస్, ట్రీ దగ్గరికి వెళ్ళిపోదాం. సో వాక్ తీసుకుంటూ కమాన్ రండి. హలో గైస్, దగ్గరికి వచ్చేస్తాం. వావ్ గైస్, మన అనుకున్న చెట్టుకి వచ్చాము. మ్యాంగో ట్రీ అన్నమాట. చాలా ఇయర్స్ నుంచి దీని ఆయుష్ కాలం మ్యాక్సిమం ఒక 20-26 ఇయర్స్ ఉండొచ్చు. నా చిన్నప్పటి నుంచి ఇది ఉందన్నమాట. ప్రజెంట్ ఇప్పటి వరకు చాలా ఇదైతుంది. ఈ ట్రీ చాలా పెద్దదన్నమాట. సో ఇక్కడ లాస్ట్ ఇయర్లోనే సరిగా పూలు అయితే రాలేదు. అంటే ఈ సంవత్సరం గమనిస్తే ఈ సంవత్సరంలో బాగా, ఈ సీజన్లో బాగా పూలు కాసినట్టున్నాయి. పూలు కాసి అంటే ఖచ్చితంగా కాయలు, మామిడికాయలు వస్తాయనేసి గ్యారంటీ. ఈ చెట్టులో ఎక్కే ప్రయత్నం చేస్తున్నాం గైస్, చూడండి. సో గైస్, ఈ చెట్టుకి ఎలా ఎక్కాలో, సో పొజిషన్ ఏంటో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ చెట్టు ఇలా ఇప్పాలన్నమాట.
చెప్పులు
చెట్లో ఎలా ఎక్కుతారో అందరికీ తెలుసు, బట్ నా స్టైల్లో నేను ఎక్కుతున్నాను. ఎప్పుడు నేను ఎక్కలేదు. ఈ చెట్టుకి ఎక్కి సో ఇదంతా వ్లాగ్ చేస్తాను. మీకు ఖచ్చితంగా సాటిస్ఫైగా నేను వ్లాగ్ చేయబోతున్నా. పేరు అది కాదు, తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే జంప్ చేసేద్దాం గైస్. అమ్మా వావ్ గైస్, చాలా కష్టం గైస్. ఓకే, ఇక్కడ కొమ్మ ఎక్కాలని చాలా కష్టం. ఓకే,
సరే గైస్, మొత్తానికి ట్రీ భాగంలో అయితే వెళ్ళాను. కొమ్మలను పట్టుకుంటే స్టెప్ బై స్టెప్ ఎక్కబోతున్నాను. ఎక్కే ప్రయత్నంలో కొంచెం నాకు భయం వేస్తుంది. భయమైనా కానీ ఆ టెన్షన్స్ పక్కన పెట్టేసి నేను ఎక్కడానికి చాలా ఇదిగా ఆలోచిస్తున్నాను. అలానే కొమ్మలు పట్టుకుంటే ఇంకా చెమటలు కూడా వస్తుంది. ఇలా ప్రొసీడ్లో నన్ను ప్రాసెస్లో ఉండేసరికి మొత్తానికి మధ్య భాగానికి చేరడానికి నేను చాలా కష్టపడుతున్నాను. అయినప్పటికీ మీకోసం రిస్క్ చేయాలి కదా. ఎంత రిస్క్ అయినప్పటికీ కూడా మీకోసం నేను ప్రయత్నంలో ఖచ్చితంగా గెలవాలన్న ఉద్దేశంతోనే నేను చాలా సిద్ధంగా ఉన్నాను. సో గైస్, అలా ఎక్కుతూ ఉంటే మధ్య భాగాన్ని చేరుకున్నాను. అక్కడ ఎక్కేసరికి నాకు ఎగ్జైట్మెంట్ అనిపించింది. ఇదే వీడియోలో ఇలా కనిపిస్తుంది, నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఇలా జంప్ చేసి పడినా చాలా కష్టం, మహా డేంజర్. ఒకప్పుడు నాకు చెట్టు పైన ఎక్కడానికి చాలా ఇంట్రెస్ట్ ఉండేది. సో బట్ కొంచెం ఈ వయసు వచ్చినాక చెట్టు మీద ఎక్కడానికి పెద్దగా ఇంట్రెస్ట్ అయితే లేదు. సో చాలా భయం కూడా. చెట్టుకెక్కే సమయంలో నాకు కాళ్ళకి చేతులకి చెమటలు అయితే వచ్చేస్తుంది. బట్ ఇప్పుడు అలాగే వచ్చింది అమ్మ. So guys, బాగా అలసిపోయాం గాయస్.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినాక మీకు ఏమనిపిస్తుందో నాకైతే తెలియదు. మీకు నార్మల్గా అనిపించవచ్చు, నాకైతే చాలా కష్టంగా ఉంది. కానీ పైకి ఎక్కేసరికి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆ చెట్టు నుంచి అన్నీ చూస్తూ ఉంటే అన్నీ కనబడుతున్నాయి.
సో గైస్,
ఫైనల్గా అయితే చెట్టు మీద ఎక్కేసాం బ్రో.
అవైతే కౌంట్ చేసి మీకు చెప్తాను. అన్ని కొమ్మలకి నేను ఎక్కుతూ ఎక్కుతూ మీకు ఈ వీడియోలో కనబడతాను. సో మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్లో మాత్రం మర్చిపోవద్దు. ఓకే, సో గైస్, ఎక్కే ప్రయత్నం చేద్దాం. సో చాలా రిస్క్ అయినప్పటికీ కూడా మీకోసం నేను ఎక్కాలి కదా. సో మీకు సాటిస్ఫై, మీకు సంతోషం కలగాలని నేను ఎక్కాలి కదా. సంతోషము సాటిస్ఫై పక్కన పెట్టండి, బట్ మీకోసం నేను ఏదైనా అనుకున్నది ప్రయత్నం చేస్తాను సక్సెస్ఫుల్ అయ్యే వరకు. సో గైస్, మళ్ళీ ప్రతి కొమ్మకి ఎక్కే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ ఎక్కగలిగితే ఓకే, ఎక్కలేకపోతే మాత్రం సో నా వల్ల కాదు. ఫస్ట్
చెట్టు యొక్క కొమ్మ భాగానికి ఎక్కడానికి ట్రై చేస్తున్నాను. అలా మంకీ స్టెప్తో ఎక్కుతూనే ఉన్నాను. ఇలా కంటిన్యూగా ఎక్కుతూ ఉంటే అక్కడికక్కడ కొమ్మలు కూడా చిన్న చిన్న కొమ్మలు అడ్డుపడుతున్నాయి. అయినప్పటికీ ప్రతి కొమ్మకి నేను సర్వీస్ చేయాలి కదా, మీకు హామీ ఇచ్చాను. నేను అదే ప్రయత్నంలో ఉన్నాను గాయస్. సో టోటల్గా నేను మొత్తానికి అయితే ఆ కొమ్మ చివరి భాగంలో చేరుకున్నాను. అలానే అన్నీ చూస్తున్నాను. చూస్తుంటే చాలా వింతగా ఉంది. ఎందుకంటే ఆ చెట్టు చాలా పొడవుగా ఉంది, కొమ్మలు కూడా అంతే పొడవుగా ఉన్నాయి. ఇలా అనమాట టైం టు టైం. సో తిరిగి రావడానికి మళ్ళీ అదే కొమ్మ నుంచి ట్రై చేస్తున్నా. కొమ్మలు మొత్తం సర్వీస్ చేస్తున్నాను, కానీ అక్కడి నుంచి మళ్ళీ తిరిగి రావడానికి చాలా కష్టపడుతున్నాను. ఎందుకంటే ఎలా ఎక్కానో అలాగే దిగి రావడానికి చాలా కష్టంగా ఉంది. అలా మొత్తానికి కష్టపడుతూ దిగి వచ్చేస్తున్నా. ఇలా మంకీ స్టెప్.
గాయస్, వేరే కొమ్మకి ఎక్కడానికి ట్రై చేస్తున్నాను.
స్టార్టింగ్ నుంచి చెట్టు యొక్క భాగం ఒక కొమ్మలో ఎక్కేస్తాను. అలాగే నెక్స్ట్ ఇంకొక స్టెప్ ఇంకో ఎడమ వైపు ఇంకో కొమ్మకి ఎక్కడానికి ట్రై చేస్తున్నాను. సో అలా ఫస్ట్ ఎక్కిన కొమ్మ అయితే బాగానే ఉంది, కానీ నెక్స్ట్ ఆ ఎడమ భాగంలో ఉన్న కొమ్మ ఎక్కడానికి కొంచెం కష్టంగా ఉంది. ఎందుకంటే అక్కడ పట్టుకోవడానికి ఏది కూడా లేదు. ఇంకా అంత లాంగ్ ఉంది, పొడవుగా ఉంది. అక్కడ స్టార్టింగ్ నుంచి ఇంక ఎండింగ్ వరకు సో దానికి మంకీ స్టెప్ ఎక్కాలి. అక్కడ పట్టుకోవడానికి ఏమీ లేదు ఆ కొమ్మ భాగం తప్ప. సో మొత్తానికి రిస్క్ చేస్తే అలా ఎక్కుతున్నాను. నేను ఎక్కే ఒక స్టెప్ని మీరు చూస్తున్నారు కదా, చాలా ఇదిగా ఫన్నీగా ఉంది. బట్ తప్పదు కదా గైస్. సో ఎప్పుడు ఇలాంటి ప్రయత్నం చేయలేదు, మొదటిసారిగా చేస్తున్నందుకు నాకు చాలా కష్టంగానే ఉంది. మొత్తానికి అది ఆ చివరి భాగంలో చేరుకునేసరికి హ్యాపీనెస్. ఇలా left right and up down చూస్తుంటే చాలా భయంగా ఉంది.
ఎంత భయంకరమైనప్పటికీ కూడాను తప్పదు కదా, గాలి కూడా వస్తుంది. గాలిని కూడా భయపడకుండా ఆ చెట్టుని గట్టిగా పట్టుకొని మీ అందరితో ఇలా టైం పాస్ చేస్తున్నాను. సో గైస్, ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి ఈ వీడియో మీకు నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీ కామెంటే మాకు మరొక వీడియోస్కి చేయడానికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. తప్పకుండా మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. అలానే చూసారా, లీవ్స్ అన్ని బాగా గాల్లో ఇలా అలా ఎగురుతున్నాయి. బట్ ఆ సందర్భంలో గాలితో ఎగిరిపోతానా పడిపోతానా టెన్షన్తో ఉన్నాను. మళ్ళీ మళ్ళీ అదే మాట చెప్తున్నాను. కొమ్మ చివరి భాగం చేరుకుంటున్నాను, బట్ తిరిగి రావడానికి చాలా కష్టపడుతున్నాను. అలానే ఇంకో కొమ్మకి ట్రై చేస్తున్నాను. అక్కడ చేరుకోవడానికి, చివరి భాగంలో చేరుకోవడానికి ట్రై చేస్తుంటే అక్కడ సపోర్ట్ ఏం దొరకట్లేదు. చిన్న కొమ్మలకి పట్టుకుంటున్నాను, బట్ అవి విరిగిపోతే ప్రమాదం కదా, కింద పడిపోతుంది. ఇలాంటి రిస్క్ ఎవరు చేయొద్దు. జస్ట్ ఈ వీడియో ఎక్స్పెరిమెంట్ కోసం మాత్రం.
ఫ్రెండ్స్ చాలా కష్టమైపోతుంది ఫ్రెండ్స్.
స్టెప్ 3, మూడో కొమ్మలోనే ఎక్కాను. అక్కడ ఎక్కిన చాలా చాలా తేలిగా అనిపించింది, ఎందుకంటే ఇక్కడ పట్టుకోవడానికి కొమ్మలు ఉన్నాయి. అలానే దిగి రావడానికి కూడా కొంచెం ఇబ్బందిగా అయితే అసలు అనిపించలేదు. అలా దిగి వచ్చేసా. కానీ మరొక విషయం ఏంటంటే మీతో షేర్.
సారీ గైస్, అంత పైన ఎక్కాలంటే నాకు చాలా భయం వేస్తుంది. దయచేసి క్షమించండి. మీకోసం రిస్క్ చేయాలనుకున్నాను, బట్ చేయలేకపోతున్నాను. ఇంకో వేరే దగ్గర ట్రై చేద్దాం. గైస్ అమ్మాయ, అంత అలసిపోయిన గైస్, చాలా కష్టమైపోతుంది. సారీ గైస్, మీకు ఎంత ట్రై చేసినా నా వల్ల కావట్లేదు.
ఫైనల్గా అన్ని కొమ్మలకి నేను సర్వీస్ చేసేసాను. కానీ ఒక దాంట్లో మాత్రం చాలా కష్టపడినా అక్కడ ఎక్కలేకపోయేసరికి మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే సారీ సారీ, అంతకు మించింది వేరేది ఏమీ లేదు. సో గైస్, ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్లో మెన్షన్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. గైస్, మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ ప్రయత్నంలోని ఇంకొంచెం కొత్త కొత్త వీడియోస్ చేయడానికి నేను ఇంకా హార్డ్ వర్క్, స్మార్ట్ వర్క్ చేస్తాను. చూసారా గైస్, ఈ చెట్టు యొక్క భాగము వెడల్పు చాలా పెద్దది. యాక్చువల్గా ఎంత పైన ఎక్కానో ఒకసారి మీరే చూడండి. చాలా కింద భాగం నుంచి పైన భాగం వరకు చాలా ఎత్తుగా ఉంది. దూరం నుంచి చూస్తే దాని లొకేషన్ వెరైటీగా ఉంది. అక్కడ ఉన్న ఫ్లవర్స్ కూడా డిఫరెంట్గా కనపడుతున్నాయి. సో క్లైమేట్ కూడా చల్లగా ఉంది. బట్ అక్కడ గాలి అయితే అస్సలు తగ్గట్లేదు. దీని చుట్టుపక్కల మొత్తం క్లైమేట్ కూడా చాలా అందంగా చాలా ఆహ్లాదకరంగా, చాలా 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 అయితే బాగుంది. ఇటువంటి వాతావరణంలోని ఎంతైనా టైం పాస్ చేయాలనిపిస్తుంది. కానీ ఆ చెట్లో ఎక్కేటప్పుడు నాకు చాలా రిస్క్ అనిపించేసరికి అలసిపోయి నేను ఇలా కూల్ అవుతున్నా చిల్లుగా.